హలో హాయ్ అండి, welcome back to my channel. చూసారు కదండి, ఈరోజు వచ్చేసి మనమైతే ఉగ్గుని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఉగ్గు కానీ ఇలాంటి మనం దీంతో అంబలి చేసుకున్నా కానీ చాలా చక్కగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మనకు ఇది వచ్చేసి పిల్లలే కాకుండా పెద్దవాళ్ళైతే అంబలిలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్నాక్స్ టైంలో కూడా తీసుకున్న చాలా బాగుంటుంది, చాలా healthy కూడా. మనకు తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా చక్కగా తినడానికి వీలుగా ఉంటుంది. ఇక ఇది వచ్చేసి చూసారు కదండి, ముందుగా నేనైతే మినపప్పు తీసుకున్నాను. దానినైతే ఇలా లైట్గా రోస్ట్ చేసుకోండి, మరీ ఎక్కువగా కాదు. పచ్చి వాసన అనేది జస్ట్ వెళ్ళిపోయేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇది వచ్చేసి కందిపప్పు, దీన్నే తొగరపప్పు అని కూడా అంటారు కదండి, ఇదైతే అందరికీ తెలిసిందే. ఇక దీన్ని కూడా లైట్గా రోస్ట్ అయితే చేసుకోండి. ఇక మనం తీసుకుంటున్నటువంటి పప్పులన్నీ కూడా సమానంగా తీసుకోండి. కందిపప్పు మాత్రం కాస్త ఎక్కువగా తీసుకోండి, ఎందుకంటే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది కాబట్టి. ఇక ఆ తర్వాత పెసరపప్పును కూడా తీసుకోండి. అంతే క్వాంటిటీలో తీసుకొని లైట్గా ఇలా దోరగా వేయించుకోండి. ఇలా మీరు పెసరపప్పును కూడా తీసుకోండి. ఇక ఆ తర్వాత మీరైతే ఇది వచ్చేసి శనగపప్పు, ఇలా మీరు శనగపప్పుని కూడా తీసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలు చూపిస్తున్నట్టుగా ప్రతి ఒక్క పప్పులు అయితే తీసుకొని చక్కగా లైట్గా దోరగా వేయించుకొని ప్రతి ఒక్కటి పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఈ పప్పులన్నీ వేయించుకునేటప్పుడు మనం మెత్తగా పేస్ట్ లాగా పౌడర్ లాగా చేసుకుంటాం కాబట్టి మీరు ముందుగా తప్పకుండా అవన్నీ కూడా చల్లబడిన తర్వాతనే మీరైతే పౌడర్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకైతే బ్రౌన్ రైస్ అండి. చూసారు కదండి, దంపుడు బియ్యం అని కూడా అంటారు. ఈ బ్రౌన్ రైస్ కూడా తీసుకోవాలి. బ్రౌన్ రైస్ అనేది కూడా రెండు కప్పులు తీసుకోవాలి. కందిపప్పు ఎంత తీసుకుంటున్నామో ఇది కూడా అంతే తీసుకోవాలి. మిగతావన్నీ హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇక ఆ తర్వాత మీరైతే జొన్నలు అయితే తీసుకోండి. ఇవి వచ్చేసి తెల్ల జొన్నలు, మనకు రెండు రకాలుగా ఉంటాయి. నేనైతే ఈ తెల్ల జొన్నలు అయితే వాడుతున్నాను. ఇది అంబలిగా తాగినా చాలా బాగుంటుంది. ఉప్మా లాగా లైట్గా ప్రిపేర్ చేసుకున్నా బాగుంటుంది. కాకపోతే ఉప్మాలా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కాస్త బరకగా వేయించుకోవాలి, అంటే బరకగా పేస్ట్ అయితే చేసుకోవాలి. చూసారు కదండి, దంపుడు బియ్యం, పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, ఎర్రపప్పు, మైసూరు పప్పు, అలాగే మినపప్పు కూడా తీసుకున్నాను. ఇక ఆ తర్వాత ఇందులో ఇవన్నీ కూడా మీరైతే లైట్గా ఇలా పేస్ట్ అయితే అంటే పౌడర్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇక పిల్లలకు ఇది కనుక పెట్టారంటే చాలా హెల్తీగా ఉంటారు, చాలా చక్కగా చకచక ఎంతో టేస్ట్గా ఉంటుంది కాబట్టి అందరూ చక్కగా తినేస్తారు. మారం చేయకుండా ఉగ్గునైతే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. మీరు ఇది వచ్చేసి మీకు డేలో టూ టైమ్స్ ఇది పెట్టేసి వన్ టైం పిల్లలకి పాలు తాగిస్తే చాలా చక్కగా అరిగిపోతుంది కూడా, చాలా బాగుంటుంది, చాలా healthy కూడా. చూసారు కదండి. ఇక ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో మరొకసారి అయితే చూపిస్తున్నాను, చక్కగా చూసేయండి. ఫస్ట్ ఈ గిన్నె కొలతతో అయితే తీసుకుంటున్నాము. మీ ఇంట్లో ఏది ఉంటే దానితోనైతే తీసుకోండి. ముందుగా పెసరపప్పు తీసుకున్నాను, ఆ తర్వాత ఎర్రపప్పు, దీన్నే మైసూర్ పప్పు అని కూడా అంటారు. ఇక ఆ తర్వాత శనగపప్పుని కూడా తీసుకున్నాను. ఇక శనగపప్పుని తీసుకున్న తర్వాత మినపప్పుని కూడా తీసుకోండి. పొట్టు మినపప్పునైతే నేను తీసుకున్నాను. ఇలా పొట్టు మినపప్పుని కూడా తీసుకోండి. ఆ తర్వాత కందిపప్పు తీసుకోండి. కందిపప్పు కాస్త ఎక్కువగా ఉన్నా పర్వాలేదు. ఇక ఆ తర్వాత ఇవి వచ్చేసి బొబ్బర్లు. బొబ్బర్లను కూడా లైట్గా వేయించుకోండి. ప్రతి ఒక్కటి కూడా మీరు ఎక్కువగా రోస్ట్ చేయకండి, ఎందుకంటే జస్ట్ మనకు పచ్చి వాసన అనేది వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆ తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి దంపుడు బియ్యం, బ్రౌన్ రైస్ అన్నమాట. ఇవి కూడా మీరు కాస్త ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. చూసారు కదండి, నేనైతే టూ కప్స్ అయితే వేసాను. ఇక ఆ తర్వాత మీరు జొన్నలు కూడా వేసుకోండి. బ్రౌన్ రైస్ ఎంతవరకు వేసుకుంటారో అంతవరకు బ్రౌన్ జొన్నలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదండి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఎంతవరకు ఫ్రై చేసుకుంటే ఎలా ఉంటుందో అనేది ప్రతి ఒక్కటి వీడియోలో క్లియర్గా చెప్పేశాను. మీకు కంప్లీట్గా అర్థమయ్యిందని నేను అనుకుంటున్నాను. ఇలా అయితే చివర్లో మిక్స్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా వేయించి పెట్టుకున్నాం కాబట్టి కంప్లీట్గా చల్లబడిన తర్వాత మనమైతే పౌడర్ అనేది చేసుకోవాలి. ముందుగానే వేడి వేడిగా అయితే పౌడర్ అనేది చేసుకోవద్దన్నమాట, ఎందుకంటే పురుగులు పట్టేస్తుంది పౌడర్.
ఇలా మీ ఇంట్లో మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్లో చక్కగా వేసేసుకోండి. పౌడర్ అనేది చేసేసుకోండి. అంబలిగా ప్రిపేర్ చేసుకోవాలి అంటే కనుక కాస్త బరకగానే చేసేసుకోండి. ఇలా చేసేసుకొని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చక్కగా తాగేయచ్చు. హెల్తీకి హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక మనకు పిల్లలకి ఉగ్గుగా చేయాలనుకుంటే సాఫ్ట్గా పౌడర్ లాగా ఉండాలి, అప్పుడే చక్కగా పిల్లలకి అరుగుతుందన్నమాట. మీరు వేయించు ఇలా మీరు ఉడికించుకునేటప్పుడు ముందుగా వాటర్లో వేసేసి ముందుగానే చల్లటి నీళ్ళలో వాటర్ అనేటి వేసేసి ఉగ్గుని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే పౌడర్ని వేసినా కూడా డైరెక్ట్ ఉడికించుకోవచ్చు. ఇలా ఉండలు కట్టేస్తుంది కాబట్టి కాస్త ఎక్కువగా కలుపుకోవాలి. లేదంటే చల్లటి నీళ్ళలో కలిపి వేసుకున్న ఉగ్గు అనేది చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తారు కదండి, పిల్లలకి చేస్తున్నాం కాబట్టి సాల్ట్ అనేది కాస్త తక్కువగా వేసుకోండి. ఆ తర్వాత నెయ్యిని కూడా వేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతో healthy అయినటువంటి ఉగ్గు ప్లస్ అంబలి ప్రిపేర్ చేసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే